నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ముత్తుకూరు ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హాజరై పోటీలు ప్రారంభించారు. నిర్వాహకులు ఆర్వీఎస్ యూత్ సోమిరెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ పోటీలకు స్పాన్సర్ గా వ్యవహరించిన వారిని ఎమ్మెల్యే చేతుల మీద సన్మానించి మెమంటోలు అందజేశారు. ముందుగా దివంగత క్రీడాకారుల చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే సోమిరెడ్డి పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముత్తుకూరులో గతంలోనే స్టేడియం అనుమతులు తెస్తే కొందరు వాటిని కోర్టు స్టేతో అడ్డుకున్నారని అన్నారు. ఇప్పుడు సిఎస్ఆర్ నిధులతో అభివృద్ది పనులు చేస్తున్నామని వెల్లడించారు. మంచి మానవత్వం లేకుండా తల్లిదండ్రులను తిట్టిన వారిని జిల్లా అధ్యక్షులుగా పెట్టుకున్నారని ఎమ్మెల్యే సోమిరెడ్డి ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు బొమ్మి సురేంద్ర, మండల అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్, సహకార సంఘం అధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, బాబిరెడ్డి రమేష్ కుమార్, కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాగల శివకృష్ణ, రామ్ ప్రదీప్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, యువత తదితరులు పాల్గొన్నారు.
అపోజిషన్లో ఉన్నా, పొజిషన్లో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా, అంతేగాని నోరు బారేసుకోవటం, పైన స్వర్గంలో ఉండే తల్లిదండ్రులు తిట్టడం, ఇది అదొక అందుకనే ఈరోజు అనుభవించాల్సి వచ్చింది. నేనేమంటాను, నువ్వు వాడిన భాష తల్లిదండ్రుల్ని, మా తల్లిదండ్రులు చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు వాడిన భాష మేము జీవితంలో బతికుండగా మేము మర్చిపోలేము, బతికుండగా మర్చిపోలేము. మనుషులు వాడాల్సిన భాష కాదు. అందుకని ఆ భగవంతుడు పైన ఉన్నాడు, అనుభవిస్తున్నావు. ఇప్పుడు కూడా నువ్వు రంకిలేస్తున్నావు, ఏందేందో యూరియా అంటావు. నిన్నేమో ఆడ జగన్మోహన్ రెడ్డికి చేతులు ఎత్తేసి అక్కడ ఉపరాష్ట్రపతికి కాళ్ళు పట్టుకుంటారు. ఇక్కడికి వచ్చి దేశవ్యాప్తంగా ఉండే సమస్య కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కన్సర్న్ మినిస్టర్ని రిక్వెస్ట్ చేసి నన్ను 50,000 టన్నులు మనకు అలాట్మెంట్ ఇప్పించుకున్నాను. ఈ ప్రయత్నం అంతా చేస్తున్నాం. నువ్వు ఆర్టీఓ ఆఫీసులు ముట్టడి చేస్తే అక్కడేమో కాళ్ళు పట్టుకుంటే ఇది వాళ్ళు కూడా చేయగలిగింది ఏం లేదు. మ్యాక్సిమం కేంద్ర ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. ఇతర దేశాల నుంచి రావాల్సిన అవసరం ఉంది మనకి, ఆ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఆర్టీఓ ఆఫీసులు ముట్టడి అంటారు, చంద్రబాబు తిడతారు. అది అటువంటి వైసీపీ ఏంటంటే ఆ 11 సీట్లు వచ్చేటప్పటికి గాడి తప్పి అయోమయంలో పడిపోయింది. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇక్కడ ఉండేవాళ్ళ దాకా. నేనేమంటానంటే ఒక్క మాట, వైసీపీ జిల్లా క్యాడర్కి ఒక మంచి చెడు లేకుండా, మానవత్వం లేకుండా తల్లిదండ్రులను తిట్టిన వాళ్ళని మీరు జిల్లా అధ్యక్షులు పెట్టుకోవటం పొరపాటు చేస్తున్నారు. తప్పించి ఇంకెవరన్నా మనిషి ఉండేవాడిని పెట్టుకోండి అని కోరుతున్నారు.